అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం యాభై నాలుగవ భాగం. రచయిత మోక్ష గారు. అసలు తను రియాక్ట్ అయ్యే లోపే మొత్తం వేద్ ఒంటి నిండా చేసేసరికి నీళ్లు నిండిన కళ్ళతో సారీ వేదు అంటుంది. సర్లే ఇప్పుడు ఏమైందని మను ఫేస్ క్లీన్ చేసి ఫ్లోర్ మాప్ కూడా పెడతాడు. నేను డ్రెస్ మార్చుకుని వచ్చి నేను కాలేజ్ దగ్గర దిగబెడతాను అని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వేద్ వెళ్తాడు. వేద్ చేసిన పని మనుకి చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఏదో తప్పు చేసిన దానిలా పిచ్చి చూపులు చూస్తున్న తనకి చూసి కళ్ళు తుడుచుకుంటున్న లిల్లీ మను కంట పడుతుంది. తడి నేల మీద మెల్లిగా అడుగులు వేసుకుంటూ లిల్లీ దగ్గరికి వెళ్తుంది. కిచెన్లో వేరే వైపుకు నిలబడి కళ్ళు తుడుచుకుంటున్న లిల్లీ భుజం మీద చెయ్యి వేస్తుంది మను. ఆ స్పర్శకి వెనక్కి తిరిగిన లిల్లీ ఏం కావాలి, వాంతింగ్ సెన్సేషన్ తగ్గడానికి లెమనివ్వనా అని అంటుంది. వద్దు అని తల అడ్డంగా ఊపి నువ్వు అనేది ఆపేసి మీరెందుకు ఏడుస్తున్నారు అని అంటుంది. నేనా, అబ్బే ఏడవట్లేదు అంటుంది. అబద్ధం చెప్పకండి, మీరు ఏడవడం నేను చూశాను, వేద్తో నేను క్లోజ్గా ఉండడం చూసి మీకు బాధగా ఉందా అంటుంది. దానికి లిల్లీ చిన్నగా నవ్వి లేదు, అంతలా ప్రేమగా చూసుకునే భర్త దొరకని నా దురదృష్టానికి తలుచుకొని బాధపడుతున్నాను అంటుంది. మీ హస్బెండ్ మిమ్మల్ని బాగా చూసుకోరా అంటుంది. తను నిట్టూర్చి చూస్తారు కానీ పట్టించుకోరు అంటుంది. మను స్తబ్దుగా ఆవిడ వంక చూస్తూ తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తుంటే ఏమైంది, నీరసంగా ఏమైనా ఉందా, షుగర్ వాటర్ ఏమైనా ఇవ్వనా అంటున్న తనతో మీరు నిజంగా లిల్లీనేనా అంటుంది. తను నవ్వుతూ నీకు అవును అనిపిస్తే అవును, కాదు అనిపిస్తే కాదు అంటుంది. మీరు నిజంగా లిల్లీ కాదు, తనలా ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని వచ్చినట్టున్నారు. నాకు లిల్లీ బ్రతికి లేదని తెలుసు, లిల్లీ పేరెంట్స్ నాకు స్వయంగా ఈ విషయం చెప్పారంటుంది. అవునా, నువ్వు వాళ్ళని ఎప్పుడు కలిసావు అని నొసలు చిట్లిస్తుంది లిల్లీ. ఇటలీలో అని మను ఏదో చెప్పేంతలో డ్రెస్ మార్చుకొని డోర్ ఓపెన్ చేస్తాడు వేద్. కిచెన్లో ఉన్న మనుని చూసి క్షణం కుదురుగా ఒక చోట కూర్చోలేవా, ఎందుకలా తిరుగుతున్నావని కోపంగా కిచెన్కి వచ్చి లిల్లీని నువ్వు కూడా కిచెన్లోనే మగ్గిపోతావా రోజంతా అని కసురుతాడు. లేదు అయిపోయిందని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో మిగిలిన బ్రెడ్ ఆమ్లెట్లు హాట్ బాక్స్లో పెట్టేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చి తింటాను అని తన రూమ్లోకి వెళ్తుంటే తను వెళ్ళాక మనుని తీసుకొని కాలేజ్కి బయలుదేరుతాడు వేద్. కాలేజ్లో మనుని దిగబెడుతూ అంతకు ముందు రోజు పరిచయమైన మను సిక్కుల అబ్బాయి మనుని పలకరిస్తాడు. హాయ్ వీర్ అంటూ బదులుగా అతన్ని విష్ చేసి నేను నీ క్లాస్నే వెయిట్ చేయి అని సైగ చేసి వెళ్ళొస్తాను బావని నవ్వుతూ వేద్కి చెప్తుంటే సీరియస్గా ఉన్న వేద్ చూపుని గమనించి అతను ఎంత కోపంగా ఉన్నాడో అర్థమై Veer you are carry on, I will join later అని అతనికి టాటా చెప్పి పంపించేసి వేద్ ముందర తలంచుకుంటుంది. నిన్ను ఇవే తగ్గించుకోమన్నది, కాలేజ్కి నువ్వు చదువుకోవడానికి వెళ్తున్నావు, చదువుకోవడానికి మాత్రమే అని మను చెవి మెలిపెట్టి పిచ్చి వేషాలు ఏమైనా వేశావో తోలు ఒలిచేస్తానని తనను బెదిరించి కాలేజీలో ఏంటి ఈరోజు ఇంత హడావిడిగా ఉంది అంటాడు. హడావిడా అని కాలేజ్ అంతా చూసి అక్కడున్న ఫ్లెక్స్లు బ్యానర్లు బట్టి ఆ ఈరోజు సీఎం వస్తున్నారంట అందుకేనేమో అని అంటుంది. సరే జాగ్రత్త, ఫ్రెండ్స్తో కబుర్లు పెట్టుకొని తిండి తినడం మానేయకని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు వేద్.
మను వేద్ అన్న మాటలు మనసులో మెదులుతూ ఉంటే తనకి మరేమీ పట్టనట్టు తన మనసు తన మానాన తను వెళ్తూ ఉంటే ఎవరో మను అని పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరుగుతుంది మను. ఎక్కడో విన్న గొంతు, ఎవరో తెలిసిన వాళ్ళలాగే ఉన్నారే అని అంటూ చుట్టూ చూస్తున్న తనకి దూరం నుంచి పరుగులాంటి నడకతో ఇద్దరు బాడీ బిల్డర్స్ వచ్చి మను ముందు నిలబడ్డారు. వాళ్ళు వచ్చిన స్పీడ్కి రెండు కొండల మీదకొస్తున్నట్టుగా అనిపించి భయంతో వెనక్కి అడుగులు వేసి వాళ్ళిద్దరూ తమ అడుగులు ఆపేయగానే వాళ్ళనే తేరిపార చూసి తనకి ఏయ్ మీరా అని నవ్వుతూ పలకరించి, ఆ జాతర తర్వాత మీరు మళ్ళీ నాకు కనిపించలేదు, ఏమైపోయారు అంటుంది. అదేనండి, ఊర్లో అపర్ణ మొదటి భర్త వల్ల మనుకి థ్రెట్ ఉందని వేద్ తన కోసం అపాయింట్ చేసిన బౌన్సర్లు వీళ్ళు. లేదదినా, ఆ తర్వాత మాకు ఢిల్లీ సీఎంఓలో ఉద్యోగం దొరికింది. ఈ రోజు సీఎం గారి మీటింగ్ ఉందని ఇక్కడికి వచ్చాం, మళ్ళీ నిన్ను కలిశామంటారు. అవునా, ఇన్నాళ్ళకి మీ పర్సనాలిటీ తగ్గ ఉద్యోగం వచ్చింది మీకు అంటుంది. ఇప్పుడు రావడం ఏంటొదినా, మేము ఇంతకు ముందు బౌన్సర్లే కదా అని ఒకరంటే, రే వదినకి సార్ విషయం తెలియనివద్దని చెప్పారు మర్చిపోయావా అని మరొకరంటారు. మను కళ్ళు చిట్లించి పెట్టి, సారా నాతో చెప్పొద్దు, ఏ విషయం మీరు మాట్లాడేది నాకు అర్థం కాలేదు అంటుంది అయోమయంగా. విషయం సాల్వ్ అయిపోయింది కదా, ఇంకా వదిన దగ్గర దాచడం ఎందుకు అని మనుతో, అదే వదిన, ఊర్లో మీ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ నుంచి నీకు థ్రెట్ ఉందని జాతర కోసమని నువ్వు ఊరు వెళ్తానంటే మీ వాళ్ళు ఎవరూ రావద్దన్నారు కదా, అది అర్థం చేసుకోక నువ్వు మొండిపట్టు పడితే నీతో నేను భార్గవ్ సార్ బంధువులను చెప్పించి నీకు కాపలాగా మమ్మల్ని అపాయింట్ చేశారంటుంది. అంతా విని నమ్మలేనట్టు చూస్తుంది మను. జాతర టైం అంటే వాళ్ళ పెళ్ళైన కొత్త అది. అప్పటికి వేద్కి తనపై ఏ ఫీలింగ్ లేదనుకునేది మను. కానీ అప్పుడే వేద్ తన కోసం ఆలోచించాడా అనుకుని ఆశ్చర్యపోతుంది. అసలు అప్పటి నుంచనే కాదు, మీరు వైజాగ్లో ఉన్నప్పుడు కూడా డైలీ మీకు తెలియకుండా మీరు హాస్పిటల్కి వెళ్ళేంత వరకు మిమ్మల్ని ఫాలో అయ్యేవాళ్ళం. ఆ తర్వాత సార్ మా మీద అభిమానంతో తనకు తెలిసిన సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి మాకు ఈ ఉద్యోగాలు ఇప్పించారంటాడు ఒకడు. నిజం చెప్పనా వదినా, మేము ఐదు సంవత్సరాలుగా ఈ ఉద్యోగం చేస్తున్నాం, కానీ మమ్మల్ని ఇంట్లో మనిషిగా చూసింది మాత్రం మీరే. మిమ్మల్ని నేను ఎప్పుడూ మర్చిపోలేము అని ఇద్దరు చాలా సిన్సియర్గా చెప్తారు. ఆ మాటకి మను పొంగిపోతూ సరే పదండి అలా వెళ్ళి ఏమైనా తినేసొద్దాం అంటుంది. వద్దొదినా, సీఎం సార్ ప్రోటోకాల్ అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళకూడదు, నీతో ఎక్కువ మాట్లాడినా ఇబ్బంది, నువ్వు నీ క్లాస్కి వెళ్ళిపో అంటారు వాళ్ళు. సరే అని మను వాళ్ళిద్దరు నెంబర్స్ తీసుకొని క్లాసులేవీ లేకపోవడంతో వచ్చి క్యాంటీన్లో కూర్చుంటుంది. ఇంతలో క్యాంటీన్లో అప్పుడే బేక్ చేసిన మఫిన్స్ తన నోటిని ఊరిస్తుంటే వాటిని తీసుకుని రమ్మని చెప్దాం అనుకున్నది. ఇంతలో వేద్ మాటలు గుర్తుకొచ్చి తనే స్పెషల్ ప్యాక్ చేసిన చియా పుడ్డింగ్ తీసుకొని తింటూ ఉంటుంది. ఇంతలో తనకి కిరణ్ నుంచి కాల్ వస్తుంది. భార్గవ్ కిరణ్ టిఫిన్ కోసమని హైవే పక్కనే చిన్న దాబాలో ఆగుతారు. బాబాయ్, ఏ ప్లానింగ్ లేకపోతే జర్నీ ఇంత నరకంగా ఉంటుందని ఇప్పుడే అర్థమైంది. అబ్బా, కూర్చొని కూర్చొని కాళ్ళు పట్టేశాయి అంటాడు భార్గవ్. ఏదో ఆలోచనలో ఉన్న కిరణ్ భార్గవ్ మాటలపై శ్రద్ధ పెట్టక, రేయ్ భార్గవ్, అమ్మడికి మళ్ళీ కాల్ చేయలేదు అంటారు. ఇందులో అంత ఆలోచించేదేముంది బాబాయ్, చేసి మాట్లాడడానికి అని అంటాడు భార్గవ్. ఏమో కాల్ చేసి అది ఏడిస్తే వద్దులే, ఎంత లేదన్నా ఎంత లేదన్నా మనం ఢిల్లీ వెళ్ళడానికి ఇంకో రోజు పట్టేలా ఉందని, రేయ్ నువ్వొకసారి కాల్ చేసి అది ఎలా ఉందో కనుక్కో, ఈ లోపు నేను వెళ్ళి టిఫిన్ ఆర్డర్ పెడతాను అంటారు. సరే అని భార్గవ్ మనుకి కాల్ చేస్తాడు. బాక్స్లో ఉన్న ఆ చప్పని పుడ్డింగ్ చివరి ముద్ద పడేయడానికి మనసు ఒప్పక కష్టంగా గొంతులో వేసుకుని గటగటా నీళ్లు తాగేసిన మనుకి కరెక్ట్గా అప్పుడే భార్గవ్ కాల్ చేస్తాడు. వేద్ మీద ఫ్రస్ట్రేషన్ మొత్తం భార్గవ్ మీదనే చూపిస్తూ చెడామడా తిట్టేస్తూ, ఛీ మీ ఫ్రెండ్ ఇక్కడ నన్ను పెట్టే టార్చర్కి నేను చచ్చేలా ఉన్నానంటుంది. ఏయ్ ఏం మాటలవి, కడుపుతో ఉన్నప్పుడు ఇలా మాట్లాడకూడదు అని భార్గవ్ తనని కసురుకొని, అయినా ఇందులో నా తప్పే ఉంది అని నన్ను తిడుతున్నావు అంటాడు. ఎందుకు లేదు, అసలు చేసిందంతా నువ్వే. ఆ లిల్లీ గురించి వేద్తో తనకి ఉన్న రిలేషన్ గురించి అన్ని అబద్ధాలే చెప్పావు. నువ్వు మా మామయ్య కలిసి ఆడిన డ్రామా వల్లే ఈ రోజు నేను ఎటూ కదలలేని స్థితిలో ఉన్నాను. అప్పటికి వేద్ మా పెళ్ళై రోజునే చిలక్కి చెప్పినట్టు చెప్పాడు, నా మనసులో మరొకరికి స్థానం ఉంది అని. అప్పుడే వెళ్ళిపోవాల్సింది, ఈ గొడవ ఉండేది కాదు అంటుంది. ఆ మాటకి భార్గవ్ చిన్నగా నవ్వుకొని, మను నీకొకటి చెప్పనా అంటాడు. ఏంటి విసుక్కుంటుంది మను. మీ చేతుల మీద నా పెళ్లి చేశారు, అందుకే మీరిద్దరూ కలిసి ఉండాలని నేనొక తప్పు చేశాను అని అంటాడు. హా తెలుసు, ఆ రోజు నువ్వు చేసిన పాపానికి ఫలితమే కదా నా కడుపులో పెరుగుతున్న ఈ బిడ్డ, అంతే కదా అంటుంది. అది విని భార్గవ్ మొహం చిరాగ్గా పెట్టి, ఏ ఏంటి నేను నిన్నేదో చేసినట్టు అసలు ఆ రోజు అంటుంటే, మళ్ళీ నాటకాలు ఆడకండి. ఆ రోజు నేను వేదు ఇంటిమేట్ అవ్వాలని అదేదో నాటు మందు తీసుకుని వచ్చి వేదుకి పాలలో కల్పించింది నువ్వే కదా అంటుంది. మను అని షాక్గా, ఈ విషయం నీకెలా తెలుసు అంటాడు. ఆ రోజు నువ్వు మామయ్యతో ఈ మాట చెప్తుంటే విన్నాను. అయినా గుర్రాన్ని నది వరకు బలవంతంగా లాక్కు వెళ్ళగలం కానీ దాని చేత నీళ్లు ఎలా తాగిస్తాం? బలవంతంగా వేదు నాతో ఇంటిమేట్ అయినా మనసు చంపుకుని నాతో కాపురం చేస్తాడా అంటుంది. ఓయి మొద్దు, నాకు కొంచెం మాట్లాడే ఛాన్స్ ఇస్తావా అంటాడు. ఏంటి మళ్ళీ విసుక్కుంటుంది. ఆ రోజు ఆ మందు కలిపిన పాలు తాగింది నేను, వేద్ కాదు అని అంటాడు. ఏ నీకు స్టామినా లేదా వెటకారంగా అడుగుతుంది. ఛీ ఆడపిల్లవి, నీ దగ్గర నన్ను బూతులు మాట్లాడించుకొని గట్టిగా చెప్పి, ఆ రోజు నా ఫస్ట్ నైట్ రూమ్లోకి రావాల్సిన గ్లాస్ నీ రూమ్లోకి వేద్ కోసం మందు కలిపిన పాలు నా దగ్గరికి వచ్చేశాయి అంటాడు. అంటే ఆ పాలు వేద్ తాగలేదా అంటుంది. అదే కదా చెప్తుంది మను. ఆ రోజు ఆ పాలు వేద్ తాగకపోవడమే మంచిదైంది. తెలియక తాగిన పాపానికి రెండు రోజులు డయేరియా అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానంటాడు. మరి మీ ఫస్ట్ నైట్ అంటుంది మను. భార్గవ్ నిట్టూరుస్తాడు. చెప్పిన దాంట్లో అవసరమైనది వదిలేసి అనవసరమైనది పట్టుకుంటావే తిక్కదానా అని తిడతాడు. ఆ మాటకు ఒక క్షణం ఆలోచించిన మను, అంటే ఆ రోజు వేద్ స్పృహలో ఉండే అంతా చేశాడంటావు అని అంటుంది. హా అంటాడు. అదే ఎందుకు అవ్వాలి, కిరణ్ నువ్వు బెదిరిస్తే వేరే దారి లేక అలా చేశాడేమో అంటుంది. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంట.
ఇన్నాళ్ళుగా వాడితో కలిసి ఉంటున్న నీకు వాడి కళ్ళల్లో ప్రేమ కనిపించలేదా మను అంటాడు. మను దగ్గర నిశ్శబ్దం. నిజంగా వదిలేసేవాడే అయితే అక్కడ ఎక్కడో బొబ్బిలిలో ఎవడో ఒక గొట్టంగాడి వల్ల నీకు థ్రెట్ ఉందని తెలిస్తే ఇక్కడ వైజాగ్లో తిరుగుతున్న నీకు ఎందుకు బుల్లెట్ ప్రూఫ్ బెంజ్ కార్ కొనిస్తాడు? నీ కోసం ఒకరిని చంపి జైలుకి వెళ్ళడానికి కూడా ఎందుకు సిద్ధపడతాడు అని అంటాడు. మను దగ్గర నుంచి మౌనం. నా ప్రశ్నలకు సమాధానం నాకు చెప్పక్కర్లేదు, నీ మనసుకు తెలిస్తే చాలు అని తను చెప్పాల్సింది చెప్పి మేము వచ్చేసరికి టైం పట్టేలా ఉంది జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తాడు భార్గవ్. భార్గవ్ చెప్పేది అస్సలు నమ్మబుద్ధి కాలేదు మనుకి. భార్గవ్ అయితే వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని స్వార్థంతో చెప్పుండొచ్చు. మరి అంతకుముందు తనతో మాట్లాడిన ఆ బౌన్సర్ సంగతి ఏంటి? మను అంతరాత్మ తనని ప్రశ్నించింది. నిజమే, వాళ్ళకేం అవసరం తనతో అబద్ధం చెప్పడానికి అని తనలో తనే అనుకుంటుంది. ఇన్నాళ్ళు మామయ్య బలవంతం మీద బావ నాతో అలా ప్రేమ నటిస్తున్నాడేమో అనుకున్నాను. ఉన్న ప్రేమని చూపించడం రాని వాడికి లేని ప్రేమను నటించడం ఎలా తెలుస్తుందని అనుకుంటుంది. ఒక్కసారిగా వాళ్ళ పెళ్లి దగ్గర నుంచి జరిగినవన్నీ కూడా గుర్తుకొచ్చాయి మనుకి. మొదట్లో ఆయన తనకు చదువు రాదని అబద్ధం చెప్తే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న తన వల్ల మను జీవితం నాశనం అవ్వకూడదని తనకు చదువు చెప్పించాలనుకున్న వేద్ గుర్తుకొచ్చాడు. అబ్బాయితో మాట్లాడొద్దని సీరియస్గా వార్న్ చేసే తనలో భర్తను అన్న పొసిసివ్నెస్ కనపడుతుంది. రోజు చూసే వేద్ మళ్ళీ మను మనసు కొత్తగా కనిపించాడు. కోపంగా కసిరే తనలో వాళ్ళ అమ్మ, తను వేసే ప్రతి అడుగుని వెనుక నుంచి నడిపించే దాంట్లో వాళ్ళ నాన్న, ఫ్రెండ్లా తనకి ఇచ్చే మోటివేషన్, ఇవన్నీ వదులుకొని ఇంకా వేటి కోసం తన వెతుకులాట? సప్త సముద్రాలు దాటినా అలాంటి మంచి మనిషి వేద్కి భర్తలాగా రాడు. ఆ ఆలోచనలన్నీ తన బుర్రను తొలిచేస్తుంటే వెంటనే వేద్ని చూడాలని అనిపించింది మనుకి. వెంటనే క్యాంపస్ బయటకు వచ్చేసింది మను. తనకి తెలుసు తనని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసిన వేద్ అక్కడే ఉంటాడని, ఉన్నాడు కూడా. రోడ్కి అవతల ఉన్న వేద్ కార్ వైపు చూడగానే గుండెల్లో పెద్ద భారం దిగినట్టుగా అనిపించింది. అంతలో ఏదో గాలి సోకినట్టుగా తనని వేద్ చూస్తాడు. ఏయ్ మను, క్లాస్కి వెళ్లకుండా అక్కడేం చేస్తున్నావని అక్కడి నుంచే గట్టిగా కేక వేస్తాడు. మనుతో మాట్లాడి వచ్చిన భార్గవ్ కిరణ్ దగ్గర కూర్చుంటూ, మామయ్య మనం ఊహించిందే కరెక్ట్ అయింది. ఈసారి వాళ్ళు ఇద్దరి మధ్య గొడవని ఇనిషియేట్ చేసింది మనునే అంట అంటాడు. అవునా, ఏమైందంట అసలు అంటారాయన. ఆ కథంతా నీకెందుకు కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అంతే. మనుకు అర్థమయ్యేలా చెప్పి చూశాను. ఇప్పటికైనా తను వాడిని అర్థం చేసుకుంటుందేమో అనుకుంటున్నా అని అంటాడు. దానికి కిరణ్ నిట్టూర్చి, ఏమోరా నాకైతే వీళ్ళు కలుస్తారని అస్సలు నమ్మకం లేదు. దగ్గరగా ఉండి ఇలా దెబ్బలాడుకునే బదులు దూరం ఉండి ఎవరికి వాళ్ళు ఉంటేనైనా సంతోషంగా ఉంటారేమో అని అంటాడు. బాబాయ్ అని భార్గవ్ ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి, ఊరుకో బాబాయ్ నువ్వు మరీను, నువ్వే చూస్తున్నావు కదా మొదట్లో వేద్ లిల్లీని కాదని మరెవరిని పెళ్లి చేసుకొని అన్నాడు. బలవంతంగా అయినా మనుతో పెళ్లి చేయలేదా? లిల్లీకి కాకుండా తన మనసులో మరెవరికీ చోటే ఉండదని అనుకున్నాం. ఇప్పుడు అంతకంటే ఎక్కువగా మనుని ఇష్టపడట్లేదా? ఇప్పుడు మను ప్రెగ్నెంట్ కూడా. ఇంకా ఈ గొడవలంటావా? పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలే ఇవి. కాకపోతే నువ్వు మనుకిచ్చిన ఫ్రీడమ్ వల్లే వాళ్ళిద్దరి మధ్య జరిగే ప్రతీదీ నీకు చెప్తూ చిన్న గొడవను చినికి చినికి పెద్ద చేసేస్తుంది అంతే అంటాడు. ఏమోరా, ఎందుకో నా మనసుకి కీడు శంకిస్తుంది, మనసేమీ బాలేదంటారాయన. బావా I love you వేద్కి ఆపోజిట్లో నిల్చొని గట్టిగా అరుస్తుంటే రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరు ఆగి మరీ తననే చూస్తుంటే వేద్కి చాలా ఎంబారసింగ్గా అనిపించి అమ్మడు ఏం చేస్తున్నావు, క్లాస్కి వెళ్ళని కసురుతాడు. నో, ఈ రోజు నేను క్లాస్కి వెళ్ళను, నన్ను ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్ళి బావా అని అరిచి చెప్తుంది. అబ్బా పరువు తీసేస్తోంది అని తలకొట్టుకొని సరే అక్కడే ఉండు నేను వస్తున్నా అని రోడ్ క్రాస్ చేస్తుంటే అతను వచ్చేలోపే మను వేద్ని చేరుకోవాలన్న తొందరలో తను రోడ్ క్రాస్ చేస్తుంది. మను రావద్దు అన్నానా అని వేద్ బాండ్ చేస్తున్నా వినకుండా రోడ్ క్రాస్ చేస్తుంది. కరెక్ట్గా ఇంకొద్ది క్షణాల్లో కాలేజీలో జరుగుతున్న సీఎం మీటింగ్ అయిపోతుంది అని తెలిసి సీఎం గారి కాన్వాయ్ బయటకు వస్తుందనేసరికి అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేసే పనిలో ఉంటారు. అదేమీ పట్టకుండా మను రోడ్ క్రాస్ చేస్తుండగా ఇంకొక అడుగులో వేద్ని చేరుకుంటుందనగానే అటుగా దూసుకొచ్చిన కార్ మనుకి డాష్ ఇస్తుంది. రెప్పపాటులో జరిగిన ఈ సంఘటన నుంచి వేద్ తేరుకొని చూసేసరికి తన కాళ్ళ దగ్గర రక్తపు మడుగులో మను పడి ఉంది. కదా ఇంకా ఉంది. మరిప్పుడు మను పరిస్థితి ఏంటంటారు? పాపం ఇన్ని రోజులు వేద్ మనసులో తను లేదనుకుని భ్రమపడి వేద్కి దూరం అవ్వాలనుకుంది. కానీ ఇప్పుడు వేద్ తనని ప్రేమిస్తున్నాడని, తన మనసంతా ఆమె నిండిపోయిందని తెలుసుకునే టైంకి ఇలా దూరం అవ్వాల్సి వచ్చింది. మరి మనుకి ఏమీ కాదంటారా? అసలు వేద్ ఇన్ని రోజులు ఎందుకు ఇలా చేశాడో మనుకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడా? మరి మను మనసులో ఉన్న ప్రేమని వేద్కి అర్థమయ్యేలా చెప్తుందా? అసలు వేద్ మనసులో ఏముందో మను తెలుసుకుంటుందా? అసలు మనుకి ఎలాంటి ప్రమాదం లేదంటారా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.